So hi, I love you, అందరికీ నమస్తే. నేను మీ Indian rider zero nine. So నేనైతే ఇప్పుడు నా సొంత ఊర్లో అయితే ఉన్నాను, ప్రకాశం జిల్లా addanki నియోజకవర్గం kondamanjuluru అనే గ్రామంలో. సో మా ఊరిలో ఉన్న గుడికి పునఃప్రతిష్ఠ జరుగుతుందన్నమాట. ముఖ్యంగా మనం విషయంలోకి వచ్చే వరకు temple అనేది శ్రీ వేణుగోపాల స్వామి temple అనమాట, అంటే శ్రీకృష్ణుడిది అనమాట. ప్రతి ఇరవై ఊర్లకు కానీ ఎక్కడో ఒక్క దగ్గర అయితే ఈ temple ఉంటుంది. సో గత ట్వంటీ ఇయర్స్గా ఈ temple అయితే శిథిలావస్థలో అయితే ఉందన్నమాట. సో దాని గురించి మళ్ళీ పునర్నిర్మించాలని సంకల్పించాము. సో దాన్ని చూసి మా ఊర్లో వాళ్ళంతా, మేము అంటే ఊర్లో వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారు కానీ, సో నియోజకవర్గంలో ఉన్న శ్రీ మా మా ఏరియా అయితే ఇప్పుడు ప్రజెంట్ మంత్రిగా ఉన్నారు శ్రీ gottipati ravikumar గారు, వీళ్ళందరి సహకారం వల్ల ఇప్పుడైతే గుడిని మేము పునఃప్రతిష్ఠిస్తున్నాం అనమాట టెంపుల్ని. చరిత్రలోకి వచ్చేవరకు ఏంటంటే మా గుడి, నేను ఒకటే క్వశ్చన్ అడుగుతున్నాను అనమాట, జస్ట్ నా సబ్స్క్రైబర్లో ఉన్న వాళ్ళు సబ్స్క్రైబర్స్ అందరికీ, అలానే వీడియో చూసే వాళ్ళందరికీ, మీరు కనుక మీ పల్లెటూరు వాళ్ళు, మీ ఊరు వాళ్ళు అయితే మీ ఊర్లో ఉన్న గుళ్ళు అంటే టెంపుల్స్ ఏవైతే ఉన్నాయో ఆ టెంపుల్స్కి చరిత్ర అసలు ఎంత ఓల్డ్ చరిత్ర అయితే ఉందనేది మీకు ఏమన్నా ఐడియా ఉందా? ఒకవేళ ఐడియా ఉంటే it's too good. ఒకవేళ ఐడియా లేకపోతే దయచేసి కనుక్కోండి. కంపల్సరీగా ప్రతి ఊరిలో ఉన్న గుడికి ఖచ్చితంగా చరిత్ర అయితే ఉంటుందన్నమాట. సో విషయంలోకి వచ్చే వరకు మా డే మా గుడి ఏదైతే ఉందో మా temple ఐదు వందల సంవత్సరాల నాటి temple అనమాట. పదిహేను వందల తొంభై ఎనిమిదో సంవత్సరంలో srikrishnadevaraya నిర్మించారు ఈ గుడిని. ఈ గుడిలో ఉన్న విగ్రహం ఆల్మోస్ట్ ఫైవ్ హండ్రెడ్ ఇయర్స్ వరకు అయితే ఈ temple చాలా ఓల్డ్. ఇప్పుడైతే మేము పునఃప్రతిష్ఠ కార్యక్రమంగా మేము రుక్మిణి సత్యభామలను వీళ్ళని కూడా యాడ్ చేసి మేము ఇప్పుడు వాళ్ళని కూడా జాయిన్ జాయిన్ చేసి మేము ఇప్పుడైతే ప్రతిష్ఠ చేస్తున్నాం అనమాట. ప్రజెంట్ అయితే ఇప్పటివరకు అయితే ఊరేగింపు కార్యక్రమం అయితే అయింది. సో ఎందుకంటే ఐదు వందల సంవత్సరాల తర్వాత మళ్ళీ ఆయన్ని బయటికి తీసామన్నమాట పునఃప్రతిష్ఠ కారణంగా విగ్రహంని. సో అందుకే మా ఊర్లో ఇప్పుడైతే ఇప్పటి వరకు ఊరేగింపు అయితే జరిగింది. సో ఇప్పుడు మీకు ఏంటంటే స్వామిని ఊరేగింపు కంప్లీట్ చేసుకొని టెంపుల్లో తీసుకొచ్చి ఇప్పుడు స్వామిని పవళింపు సేవ అయితే చేస్తారనమాట. ఎందుకంటే ఆల్రెడీ ఊరేగింపు అయితే జరిగి జరిగిపోయింది కాబట్టి. ఇప్పుడు మీకు కనపడుతున్న విగ్రహాలు అయితే temple చుట్టూ పెడతారు కదా, ఆ విగ్రహాలు అనమాట. మెయిన్ గుడి ఏదైతే ఉందో గర్భగుడి, ఆ గర్భగుడి చుట్టూ ఉండే విగ్రహాలు. ఇప్పుడు మీకు కనపడుతుందేమో పంచలోక విగ్రహాలు. ఈ పంచలోక విగ్రహాలు ఏంటంటే మీకు ప్రతి ఫెస్టివల్కి ఊళ్ళో జరిగే ఊరేగింపులు ఏవైతే ఉంటాయో ఆ ఊరేగింపుల్లో మీకు బయటకు వచ్చే విగ్రహాలు అనమాట. అంటే ఉత్సవ మూర్తులు మూర్తులు అంటారు. సో అదనమాట. ఇప్పుడైతే మీకు మీకు జరుగుతుంది అయితే కంప్లీట్గా మన స్వామివారి పవళింపు సేవ. సో ఆల్రెడీ విగ్రహాలని ఊరేగింపు అయిపోయి సో నెక్స్ట్ ప్రతిష్టకైతే రెడీ చేస్తున్నారు.
సో ఇప్పుడైతే ఈ పవళింపు సేవ అయితే అయిపోయిన తర్వాత రేపు మార్నింగ్ ధ్వజస్తంభారోహణ అయితే జరుగుద్ది. చాలా ఎర్లీ మార్నింగ్ అనమాట, వేకుజామున సూర్యుడు రాకముందే ప్రతిష్ట కూడా జరిగిపోవాలి. ఇదే అనమాట temple రూల్ ప్రకారం. సో దానికి సంబంధించిన ధ్వజస్తంభారోహణ, గుడి ప్రతిష్ట అంటే విగ్రహ ప్రతిష్ట రేపు మార్నింగ్ జరుగుద్ది. ఇప్పుడు మీకు కనపడుతుంది ధ్వజస్తంభం. ఈ ధ్వజస్తంభానికి అయితే ప్రజెంట్ పూజ జరుగుతున్నాయి. సో ఇంకా రేపు మార్నింగ్ ధ్వజస్తంభారోహణ అయితే చూద్దాం.
ఓం నమో నారాయణాయ.
సో మళ్ళీ నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ అయితే పూజ స్టార్ట్ అయిపోయింది. మీకు చూడటానికి చీకట్లా అని అనిపిస్తుంది, ఎందుకంటే మరి early morning three thirty four ఓ క్లాక్కి స్టార్ట్ అయిందనమాట. సో ఇప్పుడైతే మొత్తం అన్నీ స్వామివారిని పవళింపు సేవ నుంచి మేలుకొలిపి అవన్నీ లైక్ మీకు కనపడేది అయితే గరుత్మంతుని విగ్రహం, అది కూడా యాడ్ చేసాం, అంటే స్వామివారి వాహనం అనమాట. సో ఇప్పుడున్న ఆ ఫ్లవర్స్ కానీ ఆ డెకరేషన్ అన్నీ తీసి ఊర్లో ఎవరైతే పెద్ద మనుషులు ఉన్నారో, పెద్ద మనుషులు అంటే దేవాదాయ కమిటీ కానీ, సో వీళ్ళంతా అనమాట. సో వీళ్ళు అండ్ ఊళ్ళో ఉండే కుర్రోళ్ళు అంటే మేము మా చేతుల మీదకైతే విగ్రహ ప్రతిష్ఠ అయితే జరుగుతుంది. సో మేమంతా అట్లా విగ్రహాన్ని పట్టుకొని గర్భగుడిలోకి అయితే తీసుకెళ్తున్నాం అనమాట. నాకైతే లైక్ పర్సనల్గా నేను ఆ కార్యక్రమంలో పాల్గొన్నాను కాబట్టి నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే ఆ ఛాన్స్ అందరికీ రాదు. సో వచ్చినప్పుడు మనం వినియోగించుకుంటే మంచిది. సో ప్రజెంట్ అయితే విగ్రహం విగ్రహాన్ని అయితే గర్భగుడిలోకి తీసుకెళ్తున్నాము. ఒక్కసారి ప్రతిష్ఠించిన తర్వాత ఇంకా ఆ విగ్రహం అయితే బయటకైతే అయితే రాదనమాట, ఇంకా టెంపుల్లోనే ఉంటుంది. అండ్ మోర్ ఓవర్ సో ఇప్పుడైతే ప్రజెంట్ మీకు కనపడుతుంది ధ్వజస్తంభం. ధ్వజస్తంభం నేను చెప్పాను కదా, ధ్వజస్తంభారోహణ అంటే ధ్వజస్తంభాన్ని నుంచోబెడతారు ప్రతి టెంపుల్లో, మీకు అందరికీ తెలిసిందే ధ్వజస్తంభం అయితే కంపల్సరీగా ఉంటుంది. సో అసలు ఇవన్నీ మనము టెంపుల్ని ఎక్కడైనా ఒక temple విజిట్ చేసినప్పుడు కట్టిన తర్వాత మాత్రమే చూస్తాం కదా, కానీ మా కళ్ళ ముందే temple కట్టడం it's like ధ్వజస్తంభాన్ని మా చేతులతో మేము పూజలు చేయటం, ఆ విగ్రహాన్ని మా చేతులతో మేము ప్రతిష్ఠించటం, అండ్ ధ్వజస్తంభాన్ని అట్లా నుంచోబెట్టే కార్యక్రమంలో పాల్గొనటం కానీ, సో ఇవన్నీ కళ్ళ ముందు జరుగుతుంటే ఏంటంటే అదో రకమైన హ్యాపీనెస్ అనమాట. ఎందుకంటే చాలామందికి ఆ ఛాన్స్ రాదు, కళ్ళ కళ్ళెదురే అన్నీ చూడటం టెంపుల్కి సంబంధించినవి. మనం అయిపోయిన తర్వాత ఎవరైనా వెళ్ళి దండం పెట్టుకుంటారు, కానుకలు ఎత్తారు, కానీ జరిగేటప్పుడు దగ్గరుండి చూసుకోవటం అనేది అది అందరికీ రాదు. సో అది ఒక రకంగా అదృష్టం అనే చెప్పాలి అదనమాట. చూడండి అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉంది కార్యక్రమం కంపల్సరీగా చూడటానికి. సో ఇన్ కేస్ మీకు అసలు temple ఎలా కడతారు, అవి ఎలా జరుగుతాయి కార్యక్రమాలు తెలియని వాళ్ళైతే ఖచ్చితంగా ఈ వీడియోని ఫుల్ ప్లెడ్జ్గా చూడండి కంప్లీట్గా. నేనైతే ఈ వీడియోకి సంబంధించి మొత్తం మ్యాక్సిమం వీలైనంత వరకు అంతా కవర్ చేశాను. సో ప్రజెంట్ అయితే ధ్వజస్తంభాన్ని నుంచోబెడుతున్నాం అనమాట. సో అది మొత్తం కంప్లీట్గా మీకు చెక్కతోనే ఉంటుంది, ఈ మెటల్ కానీ లైక్ ఐరన్ కానీ ఏం యూజ్ చేయలేదు, ఓన్లీ చెక్కే వాడతారు. అండ్ ఇందా చెప్పాను కదా ఫైవ్ హండ్రెడ్ ఇయర్స్ temple అని మీకు ఎలా తెలుసు అంటే, టెంపుల్లో గర్భగుడిలో స్వామివారి కింద అలానే మన ఇప్పుడు ఈ ధ్వజస్తంభం కింద రాగి శాసనాలు ఉంటాయి, అవి పెడతారనమాట temple కట్టేటప్పుడు. దాని చరిత్ర గురించి తదుపరి నెక్స్ట్ వచ్చే జనరేషన్స్కి తెలియటానికి. అండ్ వాళ్ళ దానికి సంబంధించిన చిన్న చిన్న మంత్రాలు కూడా ఉంటాయి ఆ రాగి రేఖల మీద, దానికి సంబంధించింది. ఇప్పుడు మేము ప్రతిష్ఠించిన ఆ ధ్వజస్తంభం ఏదైతే ఉందో దాని కింద కూడా రాగి రేఖను అయితే ఉంచామన్నమాట. అలానే మేము వేస్తున్నవి కూడా ఏంటంటే నవరత్నాలు, పంచలోహాలు, అవైతే మేము అందులో వేస్తున్నాం అనమాట. ఇన్ కేస్ ఫ్యూచర్లో మళ్ళీ ఏదన్నా జరిగి రెనోవేషన్కి వాళ్ళు కనుక ఓపెన్ చేస్తే అవి అన్నీ వాటి మీద కార్బన్ డేటింగ్ చేస్తే తెలుస్తాయి అన్నమాట ఎన్ని ఇయర్స్ బ్యాక్ అనేది. ఇదే చిన్న లాజిక్ అంతే, మాకైనా అలానే తెలిసింది. అండ్ ఇప్పుడు మీరు చూస్తుంది ఏంటంటే ప్రతి temple పైన ఉండే కలశాలు. సో ఆ కలశాలు అంటే ఆ గోపురం కట్టడం ఎంత ఇంపార్టెంటో దానిపైన ఉండే కలశాలను కూడా ప్రతిష్ఠించడం. ఇందాక మీరు చూసినప్పుడు స్వామివారితో పాటు కలశాలు కూడా పూజలు పూజలు అందుకున్నాయి. సో ఆ పూజలు అందుకున్న కలశాలని ఇప్పుడు ఆ పైన ఫిక్స్ చేస్తారనమాట. చూడండి ఇంకా సేపట్లో మా కుర్రోళ్ళు ఏంటంటే చందాలు వసూలు చేస్తారు. చందాలంటే చందాలు కాదు, it's like వచ్చిన వాళ్ళు కానుకలు ఇస్తారు కాబట్టి అవి వసూలు చేస్తున్నారు, అదనమాట మ్యాటరు. అండ్ ఇప్పుడైతే ప్రజెంట్ కలశాలను అయితే బయటకు తీసుకొస్తున్నారు. చూడండి, ఇవే మీకు ఆ గుడి గోపురం పైన ఉండే కలశాలు అనమాట. సో వాటికి అభిషేకాలు కానీ పూజలు కానీ అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. అయిపోయిన తర్వాతనే ఇప్పుడు పైన ఫిక్స్ చేస్తున్నాం. సో ఇంకోటి ఏంటంటే temple temple ని కట్టడానికి ఇందాక నేను మంత్రి గారి పేరు ఎందుకు చెప్పానంటే ఈ temple కి అవసరమైనంత గ్రనైట్ అనమాట. ఎంత గ్రనైట్ అయితే వాడారో ఈ గ్రనైట్ కంప్లీట్గా ఆయన ఆయనకు ఓన్ క్వారీస్ అయితే ఉన్నాయి, ఆ క్వారీ నుంచే వచ్చిందనమాట. సో నో ఛార్జ్ అనమాట, ఛార్జ్ ఏం లేకుండా గుడికి ఆయన దానం ఇచ్చేశారు అట్లా. సో ఈ రోజుల్లో అది చాలా గొప్ప విషయం కాబట్టి గొప్పగానే చెప్పాను. మీకు కనపడుతున్న అబ్బాయి వాళ్ళ హర్షవర్ధన్ వాళ్ళ కొడుకు. సో ఆయనకి కొంచెం అనివార్య కారణాల వల్ల విగ్రహ ప్రతిష్టకి రాలేకపోయారనమాట. సో ఆయన బదులు వాళ్ళ కొడుకు వచ్చారనమాట. సో ఆ అబ్బాయిని ఇంకా టెంపుల్లో తీసుకెళ్ళి సో దర్శనం చేయించడం ఇవన్నీ దగ్గరుండి చేస్తున్నారు. సో వీళ్ళంతా దేవాదాయ కమిటీ కానీ కమిటీ మెంబర్స్, ఊర్లో ఉండే పెద్ద పెద్దవాళ్ళు వీళ్ళు. సో వాళ్ళు ఫోటోలు దిగుతున్నారనమాట. సో ఇప్పుడైతే దంపతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పూజల కోసం కూర్చున్నారు, పూజ చేయించుకోవడానికి. సో ధ్వజస్తంభారోహణ జరగటం, పైన కలశాలు ఫిక్స్ చేయటం, ఈలోపు ఏంటంటే పూజారులు ఎవరైతే ఉన్నారో ఆల్మోస్ట్ ఒక యాభై మంది పూజారులను అయితే పిలిపించామన్నమాట ఈ గుడి ప్రతిష్ఠ గురించి. ఎందుకంటే గుడి ప్రతిష్ఠ జరిగినంతసేపు హోమాలు ఇవన్నీ జరుగుతూ ఉండాలి కాబట్టి. సో వాళ్ళే స్వామివారిని ప్రతిష్ఠించి స్వామివారికి ఒక ఆల్రెడీ ఇత్తడి తొడుగు అయితే చేయించాము, ఆ తొడుగు కూడా ఫిక్స్ చేశారు. అండ్ అలానే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అలంకరించారు, చూడటానికి చాలా అంటే చాలా బాగుంది ఈ temple. అసలు మేము we never expected అనమాట, మేమైతే ఎక్స్పెక్ట్ చేయ కూడా చేయలేదు.
సో నేను ఇందా చెప్పినట్టు మా మంత్రి గారి అబ్బాయి అనమాట హర్షవర్ధన్ గారు. సో వారిని అయితే లోపల తీసుకొచ్చి గర్భగుడి దగ్గరికి సో పూజ అయితే జరిపిస్తున్నారనమాట. సో ఆయన కనపడినట్టుగానే ఆయన కొడుకు కానీ లేదా మంత్రి గారు gottipati ravikumar కానీ వీళ్ళిద్దరూ చాలా అంటే చాలా సింపుల్గా ఉంటారు. జనాల్లోకి నార్మల్గా మన మన పక్కింటి persons కనుక మామూలుగా మన చుట్టాలు ఎలా అయితే వస్తారో అలా వస్తారనమాట. ఇంటికి పలకరిస్తాం, పలకరించడానికి మనం పిలిచిన వెంటనే వస్తారు. అండ్ వాళ్ళ సింప్లిసిటీ అనమాట చాలా, అసలు మీకు చాలా అంటే చాలా down to earth persons. And మీకు చూడడానికి ఎలా అయితే ఉన్నారో అలానే ఉంటారు వాళ్ళ సింప్లిసిటీ కానీ వాళ్ళు కానీ. సో నాకు అది నేను చిన్నప్పటి నుంచి బై నాకు తెలిసినప్పటి నుంచి నేను చూస్తున్నాను కాబట్టి అదే నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. దీని తప్పితే స్పెషల్గా వాళ్ళ గురించి నేను చెప్పడం అయితే ఏం లేదనమాట, నథింగ్. సో ఇప్పుడు ప్రజెంట్ అయితే పూజ అయితే అయిపోయింది. పూజ అయిపోయిన తర్వాత ఇంకా స్వామివారికి అయితే కళ్యాణం అయితే చేస్తున్నారు. సో ఇదే ఈ గుడి ప్రతిష్టలో చివరి కార్యక్రమం అనమాట. ఈ కళ్యాణం ఎందుకు చేస్తున్నాం అంటే ఇంతకుముందు వేణుగోపాల స్వామి మాత్రమే ఉండేవాళ్ళు, కానీ ఇప్పుడు మేము రుక్మిణి సత్యభామలను కూడా యాడ్ చేసి శ్రీ రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామిగా మేము గుడి ప్రతిష్ఠించాం కాబట్టి సో ఈ కార్యక్రమం సందర్భంగా స్వామివారికి అయితే కళ్యాణం జరుపుతున్నాం అనమాట. సో I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. సో ఇలాంటి వీడియోస్ ఇంకా ముందు ముందు కూడా అప్లోడ్ చేస్తాను, not only temples and travel videos కూడా. సో నా వీడియోస్ ఈ మధ్య కొంచెం లేట్ అవుతున్నందుకు క్షమించండి, ఎందుకంటే కొన్ని నా పర్సనల్ పనులు ఉండటం వల్ల వీడియో లేట్ అవుతుంది. సో ఇక నుంచి అది కాకుండా చూసుకుంటాను. అండ్ అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియో షేర్ చేయండి. అలానే మీ వీడియో కనుక నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, ఎందుకంటే మీరు మీరు చేసే వీటి వల్లే నాకు కొంచెం బూస్టప్ వస్తుంది అనమాట. So thank you so much. So మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇట్లు మీ INDIAN RIDER zero nine.